ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరింకా ఎందుకు ఓడిపోతూనే ఉన్నారు? మీ స్నేహితులు, మీ పక్కనున్నవాళ్లు కార్లలో తిరుగుతుంటే మీరింకా బస్సు కోసం ఎందుకు వెయిట్ చూస్తున్నారు? వాళ్ళ అదృష్టవంతులా? మీరు దురదృష్టవంతులా? కాదు, ఖచ్చితంగా కాదు. భగవంతుడు అందరికీ ఒకే రకమైన మెదడిచ్చాడు, ఒకే రకమైన 24 గంటలిచ్చాడు. కాని 95% మంది ప్రజలు సామాన్యులుగా పుట్టి సామాన్యులుగానే చనిపోతున్నారు. కేవలం 5% మంది మాత్రమే చరిత్ర సృష్టిస్తున్నారు. ఎందుకు? ఆ 5% మందికి తెలిసిన ఆ సీక్రెట్ ఏంటి? ఆ సీక్రెట్ బయటలేదు, అది మీ లోపలే ఉంది. మీరు ప్రతిరోజు అద్దంలో చూసుకునే ఆ వ్యక్తి వెనుక ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. అదే Subconscious Mind. ఈరోజు మీ లోపల నిద్రపోతున్న ఆ శక్తిని తట్టిలేపదాం. మీ తలరాతను మీ చేతులతోనే మార్చుకుందాం. సిద్ధంగా ఉన్నారా? Chapter 1, the sleeping giant, నిద్రపోతున్న రాక్షసుడు. సైన్స్ ఏం చెప్తుందంటే, మన మెదళ్ళలో రెండు భాగాలున్నాయి. ఒకటి Conscious Mind, అంటే ఇప్పుడు మీరు నా మాటలు వింటున్నారే అది. ఇది మీ జీవితంలో కేవలం 5% నిర్ణయాలు మాత్రమే తీసుకుంటుంది. కానీ మీ జీవితాన్ని నిజంగా శాసిస్తున్నది మాత్రం మిగిలిన 95% ఉన్న Subconscious Mind. దీనిని ఒక ఉదాహరణతో చెప్తాను వినండి. అలావుద్దీన్ అద్భుత దీపం కథ తెలుసు కదా? అందులో జీనీ ఉంటాడు. ఆ దీపాన్ని రుద్దగానే జీనీ బయటకొచ్చి, మీ ఆజ్ఞయే నాకు శిరోధార్యం ప్రభువా అంటాడు. నువ్వు ఏది అడిగితే అదిస్తాడు. మంచి అడిగితే మంచి, చెడు అడిగితే చెడు. అతనికి ప్రశ్నించడం రాదు, కేవలం ఇవ్వడం మాత్రమే వచ్చు. మిత్రమా, ఆ అద్భుత దీపం మరెక్కడో లేదు, అది మీ మెదడే. ఆ జీనీ ఎవరో కాదు, మీ Subconscious Mind. కానీ దురదృష్టమేంటంటే చాలామంది ఆ జీనీని ఎలా వాడాలో తెలియక తమకు తెలియకుండానే దరిద్రాన్ని కోరుకుంటున్నారు. నాకు భయం, నా వల్ల కాదు, నాకు అప్పులున్నాయి, నేను గెలవలేను అని రోజూ మీ జీనీకి చెప్తున్నారు. అప్పుడు మీ జీనీ ఏమంటుందో తెలుసా? తథాస్తు, నువ్వు కోరుకున్నట్టే జరగని అని మీ జీవితాన్ని నరకంగా మారుస్తోంది. మీరు పేదరికంలో ఉండటానికి కారణం సమాజం కాదు, మీ సబ్కాన్షియస్ మైండ్కి మీరిచ్చిన తప్పుడు ఆర్డర్స్. Chapter 2, the evidence, నమ్మకం అనే మాయ. నేను చెప్పేది నమ్మశక్యంగా లేదా? అయితే ఈ సైంటిఫిక్ నిజం వినండి. వైద్యశాస్త్రంలో ప్లాసిబో ఎఫెక్ట్ అని ఒకటుంది. ఒక క్యాన్సర్ పేషెంట్కి డాక్టర్ ఒక మామూలు షుగర్ గోలీ ఇచ్చి, ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మందు, ఇది వేసుకుంటే రేపటికల్లా తగ్గిపోతుంది అని బలంగా నమ్మించి ఇస్తాడు. ఆశ్చర్యమేంటంటే మరుసటి రోజు నిజంగానే అతని ఆరోగ్యం మెరుగుపడుతుంది. అక్కడ పనిచేసింది మందు కాదు, అతని నమ్మకం.
అతని సబ్కాన్షియస్ మైండ్ ఎంత బలంగా నమ్మిందంటే అది శరీరంలోని రసాయనాలనే మార్చేసింది, రోగాన్ని తరిమికొట్టింది. ఒక మనిషిని బ్రతికించే శక్తి అతనికున్నప్పుడు మిమ్మల్ని ధనవంతులుగా మార్చే శక్తి దానికి ఉండదా? ఖచ్చితంగా ఉంది. కానీ సమస్య ఎక్కడొస్తుందంటే, మీరు పైకి నాకు డబ్బు కావాలి అని అంటారు, కానీ లోపల డబ్బు సంపాదించడం చాలా కష్టమని నమ్ముతారు. మీ కోరికకు మీ నమ్మకానికి మధ్య యుద్ధం జరిగితే ఎప్పుడూ నమ్మకమే గెలుస్తుంది. అందుకే మీరు గెలవట్లేదు. Chapter 3, reprogramming the beast. మృగాన్ని లొంగదీతడం ఎలా? మరి దీనికి పరిష్కారమేంటి? మనం పుట్టినప్పటినుండి మన మెదళ్ళలో నిండిపోయిన చెత్తను, ఆ నెగిటివ్ వైరస్ని డిలీట్ చేయడం ఎలా? దీనికి ఒకే ఒక్క మార్గముంది, రిపిటీషన్, అంటే పునశ్చరణ. ఒక అబద్ధాన్ని 100 సార్లు చెబితే అది నిజమనిపిస్తుంది. అలాగే ఒక పాజిటివ్ మాటను 100 సార్లు మీ మెదడుకు చెబితే అది నిజమని నమ్ముతుంది. ప్రపంచంలో గ్రేటెస్ట్ బాక్సర్ మహమ్మద్ ఆలీ రింగులోకి దిగకముందే వందల సార్లు I'm the greatest అని, నేనే గొప్పవాణ్ణి అని అరిచేవాడు. అతను గెలిచాడు కాబట్టి అలా అనలేదు, అలా అనుకున్నాడు కాబట్టే గెలిచాడు. ఈరోజు నుండి మీ భాష మార్చండి. నేను ప్రయత్నిస్తాను అని అనకండి, నేను సాధిస్తాను అని అనండి. నాకు భయంగా ఉంది అనకండి, నేను దేన్నైనా ఎదుర్కోగలను అని అనండి. మీ మాటలు మంత్రాలు. మీరు మాట్లాడే ప్రతి మాట మీ భవిష్యత్తును రాస్తోంది. జాగ్రత్త. Chapter 4, the 5-minute miracle. రాత్రి చేసే అద్భుతం. ఇప్పుడు అసలైన టెక్నిక్ చెప్తాను. ఇది మీ జీవితాన్ని 180 డిగ్రీలు తిప్పేస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్కి ఒక దొడ్డిదారి ఉంది. అదెప్పుడంటే రాత్రి మీరు నిద్రలోకి జారుకునే ముందుండే చివరి 5 నిమిషాలు. ఆ సమయంలో మీ Conscious Mind స్విచ్ ఆఫ్ అవుతుంది. Subconscious Mind తలుపులు బార్లా తెరుచుకుంటాయి. ఆ 5 నిమిషాల్లో మీ గతం గురించి ఏడవకండి, రేపటి గురించి భయపడకండి. కేవలం మీరు ఏం కోరుకుంటున్నారో అది ఇప్పటికే జరిగిపోయినట్లు ఊహించుకోండి. మీకు జాబ్ కావాలా? ఆ ఆఫర్ లెటర్ చేతిలో పట్టుకున్నట్లు, మీ అమ్మగారికి చూపిస్తున్నట్లు, ఆమె కళ్లల్లో ఆ ఆనందాన్ని చూస్తున్నట్లు ఆ ఫీలింగ్ని అనుభవించండి. ఆ ఎమోషన్ ఎంత బలంగా ఉండాలంటే మీ కళ్లల్లో నీళ్లు తిరగాలి. ఆ చివరి ఆలోచనతోనే నిద్రపోండి. ఆ ఆలోచన రాత్రంతా మీ సబ్కాన్షియస్ మైండ్లో ప్రాసెస్ అవుతుంది. మీ మెదడు విశ్వంలోని శక్తులతో కనెక్ట్ అయ్యి ఆ కోరికను నిజం చేయడానికి మార్గాలను వెతుకుతుంది. ఇది మ్యాజిక్ కాదు, ఇది pure science. The final call. యుద్ధం మొదలుపెట్టు. నువ్వు పుట్టింది సామాన్యుడిగా బ్రతకడానికి కాదు. నీ లోపల అనంతమైన శక్తి ఉంది, దాన్ని బంధించి ఉంచకు. సమాజం నీ గురించి ఏమనుకుంటే నీకేంటి? నీ గురించి నువ్వేమనుకుంటున్నావన్నదే ముఖ్యం. ఈరోజు రాత్రి నుండే ఈ ప్రయోగాన్ని మొదలుపెట్టు. నీ సబ్కాన్షియస్ మైండ్కి పని చెప్పు, దానికి సరైన డైరెక్షన్ ఇవ్వు. కొన్ని రోజుల్లోనే నీ జీవితం మారడం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. గుర్తుంచుకో, you are the creator of your own destiny.
ధైర్యంగా అడుగువెయ్యి, విజయం నీ పాదాల చెంతకొస్తుంది. ఈ విషయం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ల జీవితంలో కూడా వెలుగు నింపండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్, మోటివేషనల్ మరియు మిస్టరీ వీడియోల కోసం మన ఛానల్ The 7th Sense ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Enlighten your soul and mind. Thank you for watching. Jai Hind.